బాగా ప్రిపేర్ అయినా ఇవాళ ఎందుకో ఇంటర్వ్యూ సరిగ్గా చేయలేకపోయాను. ఉద్యోగం వస్తుందన్న నమ్మకం కూడా లేదు. ఓ పక్క అమ్మ, ఇంకో పక్క నాన్న పొద్దుటి నుంచి విసుక్కుంటూనే ఉన్నారు. నిద్ర పట్టడం లేదు. ఒకటే ఆలోచనలు. రాత్రి 10 అవుతోంది. మంచం మీద వాలి గోడ మీద పాకుతున్న బల్లిని చూస్తూ ఉన్నాను. గోడ మీద బల్లి పురుగును భక్షించడానికి దానికి దగ్గరగా కూర్చుని ఉంది. పురుగు కదలలేదు. అంతే దీక్షగా బల్లి పురుగును చూస్తూ కూర్చుంది. గోడ మీద పురుగు ఒక్కసారిగా ఎగిరింది. అంతే వేగంగా బల్లి కూడా దాని వెంటపడి పట్టుకోవడానికి ప్రయత్నం చేసింది. కానీ పురుగు తప్పించుకుని ఇంకొక చోట వాలింది. బల్లి మళ్లీ పురుగు వెనక నెమ్మదిగా చేరింది. దాన్ని పట్టుకోవడానికి మళ్లీ ప్రయత్నించింది. పురుగు కొద్దిగా ముందుకు జరిగింది. వెంటనే బల్లి పురుగు మీదకి దూకింది. ఈసారి కూడా పురుగు దొరకకుండా తప్పించుకుని ఎగిరి లైట్ పక్కకు కూర్చుంది. బల్లి పురుగును వదలకుండా దాని దగ్గరికి మళ్లీ చేరింది దాన్ని పట్టుకోవడానికి. కొద్దిసేపటి తర్వాత మళ్లీ పురుగు ఎగరబోయింది. ఈసారి బల్లి ఒక్క ఉధాటన లంఘించి పురుగును నోట కరుచుకుని దాని ఆకలి తీర్చుకుంది. తన ఆహారం సంపాదించే వరకు తన ప్రయత్నాన్ని వదలని బల్లిని చూసి ఆశ్చర్యం కలిగింది. 1-2 సార్లు తప్పించుకున్నా మళ్లీ మళ్లీ ప్రయత్నించి విజేత అయింది. Failures are stepping stones for success అంటే అర్థమైంది. నెవర్ గివ్ అప్ అన్నా కూడా అర్థమైంది. ఈసారి ఇంటర్వ్యూలో ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి అనే పట్టుదల పెంచుకున్నాను. Good luck.